దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోహాను శుభవార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, అన్ని నామముల కన్నా పైనామము కలిగిన వాడును, సర్వశక్తిమంతుడును, స్తుతికి పాత్రుడును, శ్రీమంతుడైన మన యేసుక్రీస్తు ప్రభువారి నామము పేరట మనము ఆయనను సమీపించి ఆయన ఎదుట ప్రార్థన చేస్తూ ఆయనను ఏమి అడిగినా అవన్నీ నిశ్చయముగా ఆయన మనకు అనుగ్రహిస్తారు. మన పిల్లలు మనలను చేపను అడిగితే వారికి పామును ఇవ్వగలమా? మన పిల్లలు మనలను రొట్టెను అడిగితే వారికి రాయిని ఇచ్చి ఇదే రొట్టి తినేసేయి, నీ ఆకలి తీర్చుకో అని చెప్పగలమా? మనము చెడ్డవారమయ్యుండియు, మనము బలహీనులమయ్యుండియు మన పిల్లలు మన యొద్దకు వచ్చి ఏదైనా మనలను అడిగినప్పుడు వారి ఆకలిని తీర్చుటకు, వారిని సంతోషపెట్టుటకు, వారు అడిగినవి ఇచ్చుట కొరకు ఎంత ప్రయత్నం చేస్తామండి. దాని కొరకు ఎంతైనా ప్రయాసపడతాం. మన ప్రయాసంతా కూడా వారి మీద దృష్టి పెట్టి వారిని సంతోషపరచాలనేది మన ఆలోచన. మనకే మన పిల్లల విషయంలో ఎంత ఆలోచన, ఎంత ఆసక్తి కలిగితే మరి మనందరి పరలోకపు తండ్రి మనకంటే శ్రేష్ఠుడు కాదా? మనకంటే శక్తిమంతుడు కాదా? తన యొద్దకు వచ్చి తనను అడుగు వారందరికీ మరెంతో నిశ్చయముగా ఆయన మంచి ఈవులు ఇస్తారు. అడిగినవి ఇచ్చుట మాత్రమే కాదండి, ఆయన ఎంత శక్తి కలిగిన వాడంటే, ఆయన నామము ఎంత శక్తి కలిగిన నామం అంటే, మనలో కార్యసాధకమవుతున్న ఆయన శక్తి చెప్పున ఆయనను సమీపించి ఆయనను అడుగు వాటన్నిటికంటేను, ఆయనను ఊహించు వాటన్నిటికంటేను మరి మనందరికీ అత్యధికమైన ఈవులను ఆయన ఇచ్చుటకు సమర్థుడైన దేవుడు. దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందున్న మహిమ చేత మన ప్రతి అవసరమును తీరుస్తారు. ఏమాత్రం కూడా డౌట్ లేదు.
ఆయనను సమీపించి వేడుకుంటే చాలు, ఆయన నామము పేరట మనము అడిగితే చాలు, నిశ్చయముగా మనము మంచి ఈవులు పొందుకుంటాం. మరి ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, క్రీస్తు నామము పేరట మనము ఏమి అడిగినా అవన్నీ కూడా ఆయన మరింత నిశ్చయముగా మనకు దయచేయాలంటే అడుగుచున్న మనము ఎలాగున అడగాలో ఈరోజు వాగ్దానము ద్వారా తెలుసుకుందాం. మొదటిగా అడుగుచున్న మనలో ఏమాత్రం కూడా సందేహం ఉండకూడదండి. సందేహం ఉందా, అనుమానాలు ఉన్నాయా, మనము పొందలేము. సందేహపడుటయే పాపమని లేఖనాలు స్పష్టం చేస్తున్నాయి. మనము ఎలా ఉండాలో తెలుసా? మనము ఆయనను అడిగాము, ఆయన నిశ్చయంగా మనకు దయచేస్తారు. మన పిల్లలు మనకెంత పాఠాన్ని నేర్పిస్తారు. వాళ్ళకి ఏదన్నా కావాలన్నా, స్కూల్ యొక్క కాలేజీ యొక్క ఫీజులు కట్టాలన్నా వచ్చి తమ తమ తండ్రులకు చెప్పేసి వెళ్ళిపోతారు. వారి ధైర్యం ఏంటి? మేము మా తండ్రికి చెప్పాం, ఏ ప్రయాస పడతారో, ఎవరి దగ్గర తెస్తారో, ఎలా ప్రయాస పడతారో, మేము అడిగాము, మా తండ్రి కడతాడు అనేది వారి నమ్మకం. మరి ఈ రోజున మన పరలోకపు తండ్రి మీద మనకట్టి నమ్మకం ఉందా? మన పరలోకపు తండ్రిని అడిగాము, ఆయన ఏదైనా సరే మనకు సాధ్యపరుస్తారు అని నమ్మకంతో ఆయనను వేడుకుంటున్నామా? నమ్ముట మన వల్ల అయితే నమ్ముచున్న మనకి సమస్తము సాధ్యమే. ఇలాగా యేసునందు ఆయన నామమందు విశ్వాసముంచి నమ్మకముంచిన భక్తులు ఎన్ని అద్భుత కార్యాలు పొందారండి, ఎన్ని ఆశ్చర్యకార్యాలు వారి జీవితాల్లో అనుభవించగలిగారండి. మరి ఈ రోజున సీక్రెట్ ఒకటే, ఏది అడిగినా క్రీస్తు నామము పేరట మనం పొందాలంటే ఒకటే మార్గం, అదేమనగా నమ్మకం ఉంచితే, సందేహపడకుండా నమ్మకం ఉంచారనుకో అద్భుత కార్యాలు పొందుతారు. నమ్మటం మనకు చేతనవ్వట్లేదండి. నమ్మితే దేవుని మహిమను చూస్తామని లేఖనాలు స్పష్టం చేస్తున్నాయి. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలను అగ్నిగంధకాలలో దోసేసినప్పుడు రాజుతో వారు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఓయి రాజా, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం చెప్పవలసిన అవసరం మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి కలిగిన ఏడంతలైన అగ్ని గంధకాల నుంచి మమ్మను తప్పించి రక్షించగలిగిన సమర్థుడు అంటున్నారు. ఈ మాట వారు అగ్నిగంధకాలలోకి వెళ్ళకముందే చెప్పారు. నిజంగా వారి నమ్మకం చెప్పున వారికంటే ముందుగా దేవుడు ఆ అగ్నిగుండములోనికి తన దూతను పంపి వారు పడద్రోయబడుట వెంటనే ఆయన రెక్కలు చాపి వారిని భద్రపరిచారు. సింహాల బోనులో పడద్రోయబడ్డ దానియేలుది కూడా అలాంటి నమ్మకమే. దావీదు కూడా అలాంటి నమ్మకమే ఉంచాడు దేవుని మీద. ఒక కనాను స్త్రీ తన కుమార్తె విషయంలో అలాంటి నమ్మకమే ఉంచింది. ఒక పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగి యేసు ప్రభు విషయంలో అలాగే నమ్మకం ఉంచింది. మరి శతాధిపతి తన దాసుడు బలహీనుడిగా ఉన్నప్పుడు, అయ్యా నా దాసుడు బలహీనుడిగా ఉన్నాడు అంటే యేసుప్రభు అంటాడు, పదండి మీ ఇంటికి వెళ్ళి మీ దాసుని బాగు చేస్తానంటే శతాధిపతి అంటాడు అక్కడ ఆశ్చర్యమైన విషయం, అయ్యా నీవే రానక్కరలేదు, నువ్వు నా ఇంటికి రావటానికి నేను అర్హుణ్ణి కాదు, కానీ నీ మాట సెలవిమ్ము, నా దాసుడు బాగుపడతాడు అన్నాడు. యేసుప్రభు వారు ఆ శతాధిపతి యొక్క నమ్మకానికి ఆశ్చర్యపడి, ఇజ్రాయేలు వారిలోనైనను నా సొంత ఇంటి వారిలోనైనను ఎంతటి విశ్వాసమును నేను కనుగొనలేను అని చెప్పి మాట ప్రకటించారు. వెంటనే ఆ గడియలోనే తన దాసుడు స్వస్థపరచబడ్డాడు. ఇంతవరకు భక్తుల గురించి మనం విన్నాం కదా, వారి జీవితాల్లో అద్భుతాలు జరగటానికి గల కారణం ఏంటి? కేవలం నమ్మారు దేవుని శక్తిని. ఈ రోజున మనము కూడా ఆయన శక్తిని నమ్మగలిగితే అద్భుత కార్యాలు మన కొరకు ఎదురు చూస్తున్నాయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం? దేవుడు మనతో చెప్పినట్లుగా ఆయన శక్తిని నమ్ముదాము, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుదాము. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము. మీ నామము పేరట మేము ఏమి అడిగినా అది నిశ్చయముగా మాకిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ అందు విశ్వాసముంచి మీ ద్వారా మంచి ఈవులు పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.